అంటే ఆమె చెప్తాను ఓపెన్గా, అన్న ఆ పొద్దు నేను నీ చెల్లెలు అయింది, చెల్లెలు కాదులేమో నువ్వు నా కూతురు అన్నా, నన్ను ఇప్పుడు షర్మిల శాస్త్రిగా ప్రకటించారు. ఆ మధ్యమో వైఎస్ షర్మిల ప్రచారం చేయాలా, ఆ పొద్దు వైఎస్ షర్మిల. ఈ పొద్దు ఆమె పేరు షర్మిల శాస్త్రి. ఆ రోజేమో సునీత పేరు వైఎస్ సునీత, ఈ పొద్దు ఆమె పేరు నరెడ్డి సునీత. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటేనే తప్ప ఒక ఆడబిడ్డలను సొంత చెల్లెలను కాపాడని ఈ జగన్మోహన్ రెడ్డి, సొంత చిన్నాన్ని చంపించిన ఈ యొక్క భారతీయ జెండా, సొంత చిన్నాన్ని చంపించిన ఈ అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన ఈ దేవిరెడ్డి శంకర్ రెడ్డి, ఇటువంటి వ్యక్తులు కావాలా? ధర్మపరంగా పోరాటం చేసేవాళ్ళు కావాలా? చెప్పాలా మీరు? అవినాష్ రెడ్డి కంటే మా భూపేష్ రెడ్డి 5 సంవత్సరాలు అయింది, 39 ఏళ్ళ వయసులో ఉన్నాడు. కంప్యూటర్ తెలుసు, ఇంగ్లీష్ నాలెడ్జ్ తెలుసు, జెడ్పీటీసీ మెంబర్గా పనిచేశాడు. 5 సంవత్సరాలు జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నాడు. అవగాహన వచ్చింది. అనుకోకుండా ఎమ్మెల్యే పదవులు ఎంపీ స్థానం వచ్చింది. ఎంపీ స్థానం చాలా పవర్ఫుల్, ఇది సిక్సర్తో సమానం. ఇది ఎమ్మెల్యే కంటే కొడితే ఢిల్లీలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ మీకు చాలా వరకు తెలియదు. నేను విశ్వ ప్రయత్నం చేశాను, నాకు మా వాడిని వదిలిపెట్టి నేను ఇంటికి పోవాలని. అది సబ్జెక్టుని బట్టి మా పైన సీనియర్ల యొక్క నిర్ణయాన్ని బట్టి మా సీట్లు మార్చాను. నేను ఇంతకుముందు చెప్పినా, ప్రెస్కి చెప్పినా. ఇప్పుడు మా యొక్క రాజకీయ అవగాహన భాగంగా ఎంపీగా ఎమ్మెల్యేగా మేము పోటీ చేస్తున్నాం. పైన మోడీ గారు, కింద చంద్రబాబు గారు ఉన్నారు. పనులు చేసేవాళ్ళు. ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి అయినాడు చంద్రబాబు నాయుడు గారు. 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మోడీ గారు. మూడోసారి ప్రధానమంత్రి అయ్యేదానికి నేను ఛాలెంజ్ చేసి పత్రికా ముఖం చెప్తున్నా, ఈ 5 సంవత్సరాల్లో ఈ jammalamadugu యొక్క ఆస్తి మినిమం 4-5 రేట్లు పెరగాల్సిన బాధ్యత ఉంది. వ్యాపారాలు పెరగాల, ఒక medical college, pharma college, BTech college government రీత్యా వచ్చే బాధ్యత సిన్సియర్గా సీరియస్గా నేను వాళ్ళ మాదిరి దొంగ చెప్పకుండా పనిచేసే గుణం ఉంటే మీరు చెప్పాలి. విశేషానికి విషయానికి మధ్య పోటీ, ధర్మానికి అధర్మానికి మధ్య పోటీ, మంచికి చెడుకు మధ్య పోటీ, భూపేశకు అవినాశకు మధ్య పోటీ, ఆదినారాయణ రెడ్డికి దొంగ సునీల్కి మధ్య పోటీ.